యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయ్యున్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవక్త అయినటువంటి యెషయా దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, యెహోవా నీవే మాకు తండ్రివి కదా, మేము జిగటమన్నుగా ఉన్నప్పుడు నీవే కుమ్మరివాడిగా ఉండి మమ్మల్ని నిర్మించలేదా, మేమందరము కూడా నీ చేతి పని అయినటువంటి వారము కామా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంతకు ఎందుకు ఈ ప్రార్థన చేయవలసి వచ్చింది, కారణం ఏంటో మనం ఆరో వాక్యం మనం చదువుకుందామండి. ఆరో వచనం, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలెనాయెను, మేమందరము ఆకు వలె వాడిపోతిమి, గాలి వాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మును కొట్టుకొని పోయెను. సో గమనించండి, భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా గారు ఎందుకు ప్రభువుని ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు? నీవు మాకు తండ్రివి కదా, మేము జిగటమన్ను కదా, నీవు మాకు కుమ్మరివి కదా, మేమందరము కూడా నీ చేతి పని ఉన్నామని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? కారణం ఏంటనంటే ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా అపవిత్రులైపోయి ఉన్నారు, వారు పాపములకు లోనైపోయి ఉన్నారు, వారి యొక్క పరిశుద్ధతను కోల్పోయారు, దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యవంతమైన జీవితాన్ని కోల్పోయారు. విగ్రహాల వైపు తిరిగి దేవుని విసర్జించి సూర్యునికి చంద్రునికి పూజలు చేసుకుంటూ విగ్రహాల వైపు తిరిగి దేవుని యొక్క గొప్ప ఏమంటారు భాగ్యవంతమైన జీవితాన్ని వారు కోల్పోయారండి. అందుకే తిరిగి మరలా వారి నిమిత్తము యెషయా గారు ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థన చేయించి ఉన్నాడు. అక్కడ అంటున్నటువంటి మాట, మేమందరము కూడా అపవిత్రుల వంటి వారమైతిమి, మేమందరము పాపులమై ఉన్నామయ్యా, మేమందరము అపవిత్రులమైపోయి ఉన్నాం, మమ్మల్ని ఎవరు కూడా బాగు చేసేవారు లేరు, మా నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డ వలె ఆయను. ఎలాగని అంట, వారి యొక్క నీతి క్రియలు మురికి గుడ్డ వలె ఆయన అంటాం. తర్వాత మేమందరము కూడా ఆకు వలె వాడిపోతిమి. పాపం అనేది ఒకసారి మనం పాపంలోనికి ఎంటర్ అయిన తర్వాత అది చెదలలాగా మన జీవితాన్ని తొలిచి వేస్తూ ఉంటుందండి. ఎలాగా? చెదలు ఒక కర్రకో లేకపోతే దేనికైనా పట్టింది అనుకోండి, ఆ చెదలు ఏం చేస్తుంది? లోపల లోపల తినేసుకుంటా పోతూ ఉంటుంది. ఒకసారి మనం పాపంలో పడిపోతే మన జీవితానికి చెదలు పట్టినట్లే. మనలో ఉన్న సంతోషాన్ని క్రమంగా తినేస్తూ ఉంటుంది, మనలో ఉన్న ఆనందాన్ని క్రమంగా తినేస్తూ ఉంటుంది, మనలో ఉన్న ఆరోగ్యాన్ని క్రమంగా తినేస్తూ ఉంటుంది, మనలో ఉన్న ఆయుష్ని క్రమంగా తినేస్తే మొత్తానికి మనల్ని జీవం లేకుండా నిర్జీవమైన స్థితిలోనికి తీసుకెళ్ళి పెడుతుంది పాపం. అందుకే రోమియో సంఘానికి రాస్తూ పౌలు భక్తుడు ఏమంటాడు అని అంటే, పాపం వలన వచ్చు జీతము మరణము. సో ఇక్కడ వారు చేసేటువంటి ప్రార్థన కూడా ఏమైందంటే, మేమందరము కూడా ఆకు వలె వాడిపోతుమి.
మేమందరము పచ్చగా నీరు కట్టిన తోట వలె ఉండాలయ్యా, మేమందరము ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలి ప్రభువా. కానీ నేటి మా స్థితి ఎలాగుందంటే మేమందరము కూడా వాడిపోయిన ఆకు వలె మేమున్నాము. దీనికి కారణం ఏంటి అనంటే మా పాపాలయ్యా. మేము పాపము చేయకుండా నీవు చెప్పున్న ఆజ్ఞల ప్రకారంగా మేము నడుచుకుంటూ ముందుకెళ్తూ ఉన్నప్పుడు, నీ ఆజ్ఞలను మేము తూచా తప్పకుండా పాటించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నప్పుడు మేము నీరు కట్టిన తోట వలె ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మేము అపవిత్రులుగా ఉన్నాము గనక, మా యొక్క నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డ వలె ఉన్నాయి గనక మేము వాడిపోయిన ఆకు వలె ఉన్నామయ్యా. అంత మాత్రమే కాకుండా గాలి వాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మును కొట్టుకొని పోయెను. గాలి వాన వచ్చినప్పుడు ఏ చెత్త చెదారం అంతా కూడా కొట్టుకొని పోతూ ఉంటాయండి. సో ఇజ్రాయేల్ ప్రజల యొక్క దోషముల చేత వారు కొట్టుకొని పోతూ ఉన్నారు. ఎవరు కూడా వారిని ఆపలేకపోతూ ఉన్నారు. అంటే వారి యొక్క దోషములు ఏ రీతిగా ఉన్నాయి, వారి పాపములు ఏ రీతిగా ఉన్నాయి, వారి యొక్క అతిక్రమములు ఏ రీతిగా ఉన్నాయని అంటే అవి వీరి మీద దాడి చేసి వీరిని గెలిచేటువంటి గొప్ప స్థితిలో వారి పాపాలు ఉన్నాయి. పాపానికి శక్తి ఉందే కానీ వీరికి ఎంత మాత్రం కూడా శక్తి లేకుండా పోయింది. పాపము చేయ ప్రతివాడు పాపమునకంట దాసుడు అంటండి. యజమానుడికి శక్తి ఉంటుంది, దాసుడికి శక్తి ఉండదండి. యజమానుడు చెప్పినట్లుగా దాసుడు చెయ్యాలి. నీవు పాపములో ఉంటే నీ యజమానుడైన పాపము ఏ విధంగా చెప్తే నువ్వు ఆ విధంగా చేయాల్సిందే. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు బానిసలాగున్నారు, దాసులాగున్నారు, పాపము యజమానులాగుంది. అందుకే ఏమైపోతుంది తెలుసా? గాలి వాన ఏ విధముగా కొట్టుకొని పోద్దో వారి దోషములు వారిని ఆ విధంగా కొట్టుకొని పోతూ ఉన్నాయి. పాపానికి ఎదురు నిలిచేటువంటి శక్తి వారికి లేదు. పాపానికి ఎదురు నిలిచి దానిని జయించే శక్తి ఇశ్రాయేలు ప్రజలకు లేదు. అందుకే ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నారు. ఏమని తెలుసా? యెహోవా మాకు తండ్రివి నీవు కావా. దేవునికి స్తోత్రం కలుగున కాక. వారికి బుద్ధి ఎప్పుడు వచ్చిందో తెలుసా? పాపములో దిగి పాపము చేస్తున్నప్పుడు కాదండి. పాపము ప్రారంభములో చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. దేవుని యొక్క మాటలు చాలా కఠినమైనటువంటి ఏమంటారు చెడ్డ మాటలా కనిపిస్తాయి ఆ టైంలో. అరే ఇది పాపము, దీని జోలికి వెళ్ళకనంటే నాకు తెలుసులే నువ్వు వెళ్ళమని అంటారు. ఆ సమయంలో మనం ఎన్ని చెప్పుగాక పొరపాటును కూడా వాళ్ళ చెవికి ఎక్కించుకోరు. పాపము ప్రారంభంలో ఇచ్చే సంతోషం అలా ఉంటుంది, పాపము ప్రారంభంలో ఇచ్చే ఆనందం ఆ రీతిగా ఉంటుందండి. కానీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ నీకు దుఃఖము తప్ప, నీకు వేదన తప్ప రెండోది ఏమి ఉండనే ఉండదు. సో వీళ్ళు ఆ దోషములు అధికమైన తర్వాత ఆ దోషములో కొట్టుకొని పోతూ ఉన్నప్పుడు అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమన్నా తెలుసా? యెహోవా నీవు మాకు తండ్రివి కావా. ఏ అంతకు ముందు ఏమైపోయింది? పాపములు దిగినప్పుడు, దిగక ముందు ప్రభువా నువ్వు మాకు తండ్రివి కదా, నీవు మేమందరం కూడా మేము జిగటమంటే వాడివి కాదా, నీవు మాకు కుమ్మరి వాడివి కాదా, మేము నీ చేతి పని ఉన్నాము కదా ప్రభువా అని ఆ మాట పాపమునకు ముందు గుర్తురాలా.
ఎప్పుడు గుర్తుకొచ్చింది? కొట్టుకొని పోతూ ఉన్నప్పుడు, నాశనం అయిపోతూ ఉన్నప్పుడు, ఇక మా జీవితము సర్వనాశనం అయిపోయింది అనుకున్న సమయంలో అప్పుడు దేవుడు గుర్తుకొస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే వాళ్ళు చేయుచున్నటువంటి ప్రార్థన, అయ్యా నీవు మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడివి, మేమందరం కూడా నీ చేతి పైన ఉన్నాం, తిరిగి మరలా మమ్మల్ని బాగు చేసేటువంటి శక్తి కూడా నీకు మాత్రమే ఉంది. మా యెడల దయ ఉంచి మమ్మల్ని తిరిగి మరలా మా పాపములో నుంచి, ఆ బంధకములో నుంచి మమ్మల్ని లేవనెత్తి మమ్మల్ని ఒక పరిశుద్ధులుగా, నీతిమంతులుగాను ఓ మంచి జీవితాన్ని మాకు దయచే ప్రభువా అని తిరిగి మరలా ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పాపము ఏనాటికైనా కూడా భయంకరమైనటువంటిది. దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎటువంటి లాభం ఉండదు, ఎటువంటి ఆశీర్వాదం ఉండనే ఉండదండి. గమనించి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు, ఆయన కుమ్మరివాడిగా ఉన్నాడు, మనము జిగట మట్టి వారంలా ఉన్నాం, ఆయన చేతి పని వారమై ఉన్నాం. ఒకవేళ నీవు ఒక మంచి బలమైన పాత్రగా, విలువైన పాత్రగా, ఆశీర్వదించబడిన వ్యక్తిగా నీవు ఉండాలనుకుంటే ఆ కుమ్మరి అయినటువంటి ఆయన చేతికి నీ చేతులు అప్పగించుకో. నిన్ను సృజించినటువంటి నీకు తండ్రిగా ఆదిలో నుండి ఉన్నటువంటి ఆ దేవునికి ప్రార్థన చేయి, ఆయనకు అప్పగించుకో. ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేశారో తిరిగి వారి ప్రార్థన ఆలకించి వారి యొక్క పూర్వ వైభవాన్ని దేవుడు మరలా వారికి అనుగ్రహించాడు. ఈరోజు మనం చేసే పాపాలను బట్టి మన ఆశీర్వాదం దూరం అయిపోతూ ఉంటుంది. మనం చేసే అతిక్రమాలను బట్టి మన అనారోగ్యం దెబ్బతింటూ ఉందండి. మనం చేసేటువంటి దోషములను బట్టి మన సంతోషము, సమాధానము, మన ఆయుష్, ఆరోగ్యం అని కూడా దెబ్బతినిపోతూ ఉంటాయి. సో ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మనము తెలుసుకున్నప్పుడు, గ్రహించినప్పుడు ప్రభు దగ్గర మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి, ప్రభువా ఇకన్నటికీ నాకు ఇలాంటి పాప జీవితంతో నాకు సంబంధం లేదయ్యా, నేను ఎప్పటికీ కూడా ఇలాంటి దోషము జోలికి నేను వెళ్ళనయ్యా, నన్ను క్షమించి తిరిగి మరలా నన్ను కట్టు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తావో తప్పకుండా దేవుడు నీకు తండ్రిగా ఉండి మరలా ఆయన కుమ్మరిగా ఉండి ఒక విలువైన పాత్రగా ఆయన నిన్ను వాడుకుంటాడు, నిలబెట్టుకుంటాడు, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా దేవుడు నిన్ను సమాజంలో నిలుపుతాడు. కనుక మనములు కలుగు చేసిన మన తండ్రి దగ్గర మనం ఉన్నప్పుడు, ఆయన ప్రకారంగా నడుచుకుంటూ ఉన్నప్పుడు, ఆయనకి సంతోషకరమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు కూడా మనల్ని నీరు కట్టు తోట వలె మనల్ని చేస్తాడు. అలా కాదని మనం దేవునికి వ్యతిరేకంగా జీవించుకుంటూ పోతూ ఉన్నట్లయితే మనము వాడిపోయిన ఆకు వలె మనం ఉంటాం, మన దోషములు మనము కొట్టుకుని పోయేవారిగా మనం ఉంటాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి దూరముగా ఉంటే వచ్చేది నష్టమే కానీ దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మనము అంతకంతకు వర్ధిల్లుతూనే ఉంటాం. ఎల్లప్పుడూ కూడా ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాం, ఎల్లప్పుడూ కూడా పచ్చని తోట వలె మనం ఉంటాం. మన జీవితాలకు ఎటువంటి డోకా లేకుండా దేవుడు మనల్ని సర్వ సమృద్ధిలోనికి ఆయన తీసుకెళ్తూనే ఉంటాడు. అంతకు పై ఎత్తుకు దేవుడు మనల్ని తీసుకెళ్తాడే కానీ ఎప్పటికి కూడా దేవుడు మనల్ని అనగదొక్కేటువంటి స్థితిలో దేవుడు ఉంచనే ఉంచడు. కనుక ప్రభువుని మనం ఎల్లప్పుడూ కూడా మనం ఒక జిగట మట్టి వారమని మనం తెలుసుకొని, ఆయన మనల్ని నిర్మించినటువంటి దేవుడని, మనకు కుమ్మరైన దేవుడని మనం తెలుసుకొని ఎల్లప్పుడూ కూడా ప్రభు యొక్క సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా మనం ఉండాలి. యిర్మీయా గ్రంథము ఆ యొక్క పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యంలో మనం చదువుకుంటే, నేను పెల్లగించుటకును విరగగొట్టుటకు నాకు అధికారం కలదంటాడండి. మనము దేవుని యొక్క మాటకు లోబడకపోతే ఆ కుమ్మరవాడికి ఆ కుండను పగలగొట్టే అధికారం ఏ విధంగా ఉంటుందో దేవుడికి కూడా మనల్ని పగలగొట్టే అధికారం ఉంటుంది. కానీ దేవుడు మనల్ని నాశనం చేయాలనో మన జీవితాన్ని పాడు చేయాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు, కానీ మన జీవితాలను కట్టాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఒకవేళ మనము చెడిపోయినా, నాశనమైనా, పాడైపోయినా తిరిగి మరలా మనం ప్రభు యొక్క సన్నిధిలోకి మనం వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన తిరిగి మనల్ని కట్టేవాడిగా ఉంటాడు. కానీ నాశనం చేసే దేవుడిలాగా ఎంత మాత్రం కూడా ఉండనే ఉండడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా మన జీవితాలను దేవునికి సమర్పించుకొని ఆశీర్వాదకరమైన వారిగా మనం ఉందుము గాక. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక.